హైదరాబాదులో ఆక్రమిత ప్రాంతాలలో ఇళ్ళు కట్టిన వాళ్ళు, అవి నాళాల మీద కావచ్చు, చెరువుల మీద కావచ్చు, రోడ్ల మీద కావచ్చు, వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటూ హైడ్రా అందరినీ ఖాళీ చేయమని చెప్తాం, ఖాళీ చేయకపోతే కూల్చటం జరుగుతుంది. ఈ సందర్భంలో అందరూ ఏం మాట్లాడుతున్నారంటే నీతులు మాట్లాడుతున్నారు. అప్పుడు పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారులు ఏమైనారు, నాయకులు ఏమైనారు? వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోకుండా మేము డబ్బులు పెట్టి శాంక్షన్స్ తీసుకొని అన్నీ చేస్తున్నటువంటి కట్టుకున్నటువంటి కట్టడాలని పగలగొట్టడం ఎంతవరకు న్యాయం? మేము సామాన్యులం, గొప్పవాళ్ళం కాదు, ఆర్థికంగా గొప్పవాళ్ళం కాదు, మమ్మల్ని పగలగొట్టడం ఎంత అన్యాయం అని వాళ్ళు వాపోతుంటే, ఆక్రమించిన వాళ్ళు, ఆక్రమించడానికి ప్రలోభ పెట్టిన వాళ్ళు కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. ముందు వాళ్ళని పగలగొట్టండి, ముందు వాళ్ళు ఎవరైతే అధికారులు శాంక్షన్ ఇచ్చారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కానీ తర్వాత ఇటువంటి వాళ్ళ మీద ఆక్రమించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని పగలగొట్టండి అని నీతులు చెప్తున్నారు. అయితే అది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదనుకొని తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం అయ్యే పూర్తి అయ్యేలోపు వీళ్ళు బ్రహ్మాండంగా అనుభవించవచ్చునని నాయకులు కూడా, నాయకులు ఏమిటి ప్రతివాడు మాట్లాడుతున్నాడు. నిజమే. అసలు జరిగింది ఏమిటి? ప్రజలు చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఆక్రమించినటువంటి స్థలాలను కొనుక్కొని వాళ్ళలో ఇల్లు కట్టుకోవటం జరుగుతుంది. ఇదంతా అవకాశం ఎవరిచ్చారు అని చూస్తే నాయకులు అండదండలతోటి మున్సిపల్ కమిషనర్సు, దాని కింద ఉన్నటువంటి అధికారులు వీళ్ళంతా కలిసి ఇచ్చారనేటటువంటిది నిర్వివాదాంశం. అటువంటప్పుడు మనం ఏం చేయాలి? కూలగొట్టడం ఆపాలా? కూలగొట్టడం ఆపితే మనకు ప్రకృతి వైఫల్యాలు, ప్రకృతి కన్నెర చేస్తే దాన్ని అనుభవించాలా అనేటటువంటి అనుమానం ప్రతి వాళ్ళకి కలుగుతుంది. మరి అది చేయకుండా ఇది చేయకుండా మన నగరాలను ఏ విధంగా రక్షిస్తాం అనేటటువంటిది ఒక ప్రశ్న. దానికి సమాధానం ఏం చెప్పడు. ముందు అధికారులను చూడండి, తర్వాత కట్టిన వాళ్ళ దగ్గరికి చూడండి. కట్టారు, ఏదో ఒక విధంగా కట్టారు, అది పగల కొట్టద్దు. పగల కొట్టద్దుకుంటే ఈ నగరాల్ని రక్షించటం ఎట్లా అనేటటువంటిది ఆ యొక్క సలహా ఎవడు ఎవడు అన్యాక్రాంతంగా జరిపితే, అన్యాక్రాంతంగా కట్టుకుంటే, శాంక్షన్లు లేకుండా కట్టుకుంటే పగలగొట్టండి అని చెప్తారు. పెద్ద ఏదో నీతులు చెప్తున్న వాళ్ళలాగా, దేశాన్ని ఏదో ఉద్ధరిస్తున్నటువంటి వాళ్ళలాగా పగలగొట్టండి పగలగొట్టండి అని పక్కన చెప్తూ, రెండో పక్కన మమ్మల్ని ఎందుకు మా ఆస్తులు ఎందుకు పగలగొడతారు, అధికారులు శాంక్షన్ ఇచ్చిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు అని ఇంకొక మాట చెప్తుంటారు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రజలు ఈ యొక్క లంచగొండి నాయకులు, లంచగొండి అధికారులు, గాడి తప్పినటువంటి ఈ రియల్ ఎస్టేట్ యజమానులు, బిల్డర్సు, వీళ్ళని ఏం చేయాలి? ముఖ్యంగా ఏం చేయాలంటే తెలంగాణలో ఆంధ్రా నుంచి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళ మీద ముందు ఇమీడియట్గా జైల్లో పెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, దోపిడీలు, దురాక్రమణలు ఇవన్నిటిని బయటికి రావాలంటే ఒక దొంగను ఏ విధంగా శిక్షిస్తుంటారో పోలీస్ స్టేషన్లో ఆ విధంగా శిక్షిస్తే కానీ వీళ్ళు బయటికి రారు. ఈ విషయంలో నిన్ననే ఒక వీడియో తీసి కూడా ప్రజల ముందుంచాను. ఎవరెవరు ఆంధ్ర రియల్ ఎస్టేట్ ఓనర్స్ అనే సంగతి కూడా చెప్పాను. వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటున్నారో ఆ భగవంతుడికే వెరక. వాళ్ళ వల్ల ఈ నాయకులు ఎంత లాభపడుతున్నారో కూడా ప్రజలకు తెలుసు, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో కూడా తెలుసు. ఇప్పుడు చేయవలసిన పరిస్థితి ఏమిటి? పగలగొట్టడం అనివార్యం, పగలగొట్టాల్సిందే. ఎక్కడైనా నాళాలు, అవి చెరువులు, లేకులు, ఈ సాగర్లు ఏవైనా ఉంటే నిర్ద్వందంగా పగలగొట్టాల్సిందే. వాళ్ళు ఏ విధంగా ఎంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో తీసుకురావాల్సిందే. అది అందరూ ఒప్పుకుంటున్నారు. ఒప్పుకుంటమే కాకుండా కూడా ఏదో నీతి వాక్యాలు పలుకుతారు. ఆ నీతి వాక్యాలు పలికి తనను తాను రక్షించుకోవాలని ప్రయత్నం చేస్తుంటాడు. ఈ ప్రయత్నంలో భాగంగానే ప్రతి ఓన్ని నచ్చ చెప్పేటట్టు, బుద్ధ చెప్పేటట్టు మాట్లాడుతుంటారు. అది కాదు కావాల్సింది. ఇప్పుడు మనకు తెలుసు, ముఖ్యంగా హైదరాబాదులో ఎంతమంది కమిషనర్లు 23 వరకు శాంక్షన్లు ఇచ్చారు జిహెచ్ఎంసీ కమిషనర్లు. వాళ్ళ ముందు ఇమీడియట్గా వాళ్ళని సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసినా చేయకపోయినా ఒక క్రిమినల్ కేసు పెట్టి లోపల వేసేసేయండి వాళ్ళందరినీ. ఎవరైతే ఇచ్చుంటారో అందరూ ఇచ్చారు, అందరినీ చేసి పారేయండి నాకు తెలిసినంత వరకు. ఇదే క్రమంలో నిన్న మొన్న చూశాను, మనకు హైటెక్ సిటీ కట్టినందువల్ల దుర్గం చెరువు మొత్తం ఆక్రమించబడింది. కొన్ని కొంతమంది ముఖ్యమంత్రులు కలిసి ఇదంతా చేశారు. మాసబ్ ట్యాంక్ చుట్టూరు ఆక్రమించబడింది, మంత్రులు ముఖ్యమంత్రులు కలిసి చేశారు అని అంటున్నారు. ఎందుకు అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళ యొక్క సమయంలో ఇవి జరిగినాయి, వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు అని అందరికీ తెలిసినప్పుడు ముందు ఆ ముఖ్యమంత్రులు, ముఖ్యంగా బతికున్నటువంటి ముఖ్యమంత్రులందరినీ క్రిమినల్ కేసు పెట్టి జైల్లో పెట్టండి. అదే కాకుండా అప్పటి ముఖ్యమంత్రులే కాకుండా మన మున్సిపాలిటీ మినిస్టర్సు, మున్సిపల్ మినిస్టర్స్ను కూడా జైల్లో పెట్టండి. కమిషనర్స్ అందరినీ కూడా జైల్లో పెట్టండి. సస్పెండ్ చేయకపోయినా పర్వాలేదు, ముందు జైల్లో పెట్టండి. వాళ్ళకు బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జైల్లో పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ముందు అసలు జైల్లో పెట్టండి. 100% ఉన్నటువంటి కమిషనర్లు అందరూ ఏదో ఒక సందర్భంలో డబ్బులు తిని వీళ్ళు శాంక్షన్స్ ఇచ్చిన వాళ్ళే. ముందు ఒక కమిషనర్ల వరకు, ముఖ్యమంత్రుల వరకు, మరియు మున్సిపల్ శాఖ మంత్రుల వరకు వీళ్ళంతా డబ్బులు తిని చేసిన వాళ్ళే, దాంట్లో అనుమానం ఏం లేదు. వాళ్ళ మీద శిక్ష వేయవలసిందే, ముందు జైల్లో పెట్టేసేయండి. చేస్తే కానీ కొంతమందికి ప్రజలకు ఒక నమ్మకం కలుగుతుంది, ఈ విధంగా చేస్తారని నా ఉద్దేశం. ఇదే కాకుండా ఈ మంత్రులే కాకుండా ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళందరినీ హైదరాబాద్ నుంచి వెళ్ళగొట్టండి. అందరూ రియల్ ఎస్టేట్ మనుషులు 30 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ప్రతి సామాన్యుని మోసం చేస్తున్నారు హైదరాబాద్లో ఉన్నవాళ్ళు. 90% రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆంధ్రా నుంచి వచ్చి హైదరాబాద్ వచ్చి తెలంగాణ వాళ్ళని, ఇక్కడ స్థిరపడ్డ సామాన్య ఆంధ్రుల్ని నరకయాతన చూపిస్తున్నారు అనేటటువంటి విషయం తెలుసు. వీళ్ళందరినీ ముందు బుక్ చేయండి, కేసు పెట్టేసేయండి, అరెస్ట్ చేయండి. అది చేయకుండా అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్తే చాలదు, తప్పకుండా చేస్తారని నాకు ఈ రేవంత్ రెడ్డి గారి మీద, ముఖ్యమంత్రి గారి మీద పూర్తి నమ్మకం. ఆ విధంగా చేస్తారని అనుకుంటున్నాను. ఈ విధంగా నేను ఈ సలహా ఇచ్చినందుకు మీరందరూ నన్ను ఒప్పుకుంటారనుకుంటాను. ఒకవేళ ఒప్పుకోకపోతే ఇది మంచిది కాదని కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఒప్పుకుంటే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్వాలేదు, హైదరాబాద్ మొత్తం ప్రతి సామాన్యుడికి అర్థమయ్యేటట్టు దీన్ని ఫార్వర్డ్ చేయండి. అందువల్ల అందరికీ తెలుస్తుందని నా ఉద్దేశం. నా పేరు కందిబండ నరసింహారావు.